మంచిగా ఆటో ఇక Auto దిగినాక డ్రైవర్ అన్నకు 500 రూపాయలు ఇచ్చి పోనీ చేసి ఆల్ the best చెప్పిండు.
Welcome back to Bammagari Muchatlu. ఇవాళ శుక్రవారం పూలు పెడదామండి పటాలకి.
ఈ వీడియోను సోషల్ మీడియాలో పెడితే పులివర్తి నాని సార్కు పుట్టెడు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగినట్టు అయిపోయింది పోరి వీడియోతోటి.
అప్పుడప్పుడు కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రుల సొంటోళ్ళు సర్కార్ దవాఖాన్లు, హాస్టళ్ళు, స్కూళ్ళు, అంగన్వాడీ కేంద్రాలల్లా ఆకస్మిక తనిఖీలు చేస్తుంటారు కదా. పిల్లగాళ్ళకి పెట్టే ఫుడ్ మంచిగున్నదా లేదా అని, సౌలతులు మంచిగున్నాయా లేవా అని చెక్ చేసి మంచిగా లేకుంటే వార్నింగ్ ఇచ్చి చక్కగా చేపిస్తారు. కానీ అదేందోనో అలా సర్కార్ల గల్లపెట్టెలు నింపే మందు బాబులను ముప్పు తిప్పలు పెట్టే వైన్సులల్లా మాత్రం అస్సలు తనిఖీలు చేయరు. వాళ్ళు అమ్మేది మంచి సరుకా కల్తీదా, ఎంఆర్పి రేట్లకే అమ్ముతుర్రా ఎక్కువ దండుకుంటుర్రా, కస్టమర్లు కోరుకున్న బ్రాండ్లల్లా మందు బీర్లు దొరుకుతున్నాయా లేవా అని ఎవ్వరు పట్టించుకోరు. కనిగో ఈ కలెక్టర్ సార్ చూడుర్రి, తాగుబోతుల కష్టాలను తన సొంత కష్టాలు లెక్క ఫీల్ అయి వైన్స్ల మీద ఇరుసుకపడి అరుస్తుండు.
అబ్బా ఎంత మంచోడు ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్ జిల్లా కలెక్టర్ సవీన్ బన్సాల్ సారు. మందు తాగేటోళ్ళ కష్టాలను సాధక బాధకాలను కనిపెట్టి స్వయంగా వాళ్ళ బాధలు ఆర్చి తీసేటందుకు రంగంలో దిగిండిగో. కస్టమర్ లెక్క వైన్ షాప్కు పోయి మెక్డోవల్స్ విస్కీ ఇవ్వమని అడిగిండట. అయితే అండర్ కవర్ల పోలీస్ లెక్క సీక్రెట్ గా వచ్చిన ఆయన జిల్లా కలెక్టర్ సార్ అని గుర్తుపట్టని ఆ వైన్ షోళ్ళు ఎప్పటోళ్ళనే మందు బాబుల తన దండుకున్నట్టే 660 రూపాయల బాటలకు 670 రూపాయలు తీసుకొని 20 రూపాయలు ఎక్కువ దండుకున్నారట. బాటల మీద రేట్ ఎంత ఉంది, మీరు ఎంత తీసుకున్నారని అడిగితే పెద్ద పెగ్గు కొట్టినట్టు కింద మీద అయికుంటా నీళ్లు నమిలిరట వైన్సోళ్ళు. కథం సేమ్ మొన్న మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సార్ లెక్కనే వైన్స్లకు పోయి ఏమేం బాటలు అమ్ముతున్నారు, స్టాక్ ఎంత ఉంది, మాలంతా మన తాను తయారైందేనా అని మొత్తం చెకింగ్ చేసి 20 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నందుకు 75,000 రూపాయల దండగా రాపిచ్చారట అక్కడ ఆబ్కారీ పోలీసులతోటి. ఇట్లనే ఇంకో 3-4 వైన్సులు తిరిగి ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారని ఎరకైతుంది. ఇదివరకు సంది తాగేటోళ్ళ కన్నా రూపాయి ఎక్కువ తీసుకున్నారని ఎరకైనా తాట తీస్తా అని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చిండట వైన్సోళ్లకు. ఇక సారిట్లా వైన్స్ల మీద రైడింగ్ చేసుకుంటా కస్టమర్ల లెక్క స్వయంగా పైసలు పెట్టి మందుకొని మందుబాబుల మంచి చెడ్డలు అరుచుకుని చూసి సాటి డెహ్రాడూన్ తాగుబోతు అన్నలంతా తన్మయత్వంతో తారీఫ్ చేస్తూ పెట్టిరట సార్ను.
प्रथम बार निरीक्षण के 15-10 सेकंड के गुंजाइश रखते हैं और दूसरे बार 10 से 20 सेकंड के पास में हमारे आगे ये पेनल्टी बढ़ती जाती है और 5 से 30 पश्चात इसमें कैंसिल हो जाती है।
ఇన్నేళ్లకు మన గురించి ఆలోచించే ఒక మంచి మహానుభావుడు అసంటి అధికారి వచ్చిండు కదా అని కొందరైతే ఆపుకోలేక ఆనంద బాష్పాలు కూడా గార్చిరట. ఇదివరకు సంది ఎప్పుడు మందు తాగినా కలెక్టర్ సార్ కోసం ఓ 2 సుక్కలు రాలగొట్టి మరీ తాగవలసిందే అని మనసులో అనుకున్నారట. కానీ తాగేటోళ్లను ట్యాక్స్ పేర్ల లెక్కనో, నేరాలకు కేర్ ఆఫ్ లెక్కనో, మత్తుకు బానిసలైన చీడపురుగుల లెక్కనో చూసే ఈ సమాజంలో వాళ్ళ బాధలను పట్టించుకునే ఇంటెలిజెన్స్ అధికారులు కూడా ఉండుడు గొప్ప ముచ్చటే కదా.
రోడ్డు మీద పోతుంటే పోకిరోళ్లకు లెక్కనే లేదు. ఇక బాగా మందున్న జాగాల ఇదే మోకా అనుకొని సీటు ఆడోళ్ళని అడ్డగోలుగా తాక్కుంటా పోతుంటారు. ఏంద్రా అని చెప్పు తీస్తే వెనక నుంచి మంది నెట్టిర్రు అని చెప్పి తప్పించుకొని చూస్తారు. అందరూ అట్లుంటారని కాదు కానీ కొందరు మాత్రం అదే పనిగా ఆడోళ్ళని కిడాయించినందుకే చూస్తుంటారు. అగో అటువంటి తాకిడి గల్ల తాట తీస్తుర్రు హైదరాబాద్ సిటీ పోలీసోళ్ళు.
వీళ్ళ చేతులు ఇరుచుకొని వీళ్ళ చేతిలో గిట్టలు ఉంటారు. పబ్లిక్ ప్లేసులో బాగా రష్ ఉన్న జాగాల ఆడోళ్ళని చెప్పరాని తీర్ల తాక్కుంటా చుట్టాలెక్క ముందుకు పోయి ముందెలక మగపోళ్ళని పట్టుకొని మైలపోలు తీసిర్రు హైదరాబాద్ సిటీ మోళ్ళు.
జై రామ జై రామ. ఇవాళ శుక్రవారం అండి, అమ్మవారికి పూలు పెడదాం. చెట్లు కోసుకొచ్చానండి, పూలు బాగా పూస్తున్నాయి చెట్లు, మందార చెట్లు.
మొన్న గణపతి నిమజ్జనాలు అప్పుడు మందిలో తొసుకొని పోయి ఇగో ఈ పోకిరిగాళ్ళు వేసిన వేషాలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు సీటీఎం వాళ్ళు. అయితే వీళ్ళు ఇట్లా ఆడోళ్ళను తాకరాని తీర్ల తాక్కుంటా పోయిందంతా మఫ్టీలుండి డ్యూటీ చేస్తున్న సీటీఎం వాళ్ళ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. ఈ పోకిరిగాళ్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేందుకు కొంత దూరం ఫాలో అయిపోయి వాళ్ళ శకలన్నింటినీ రికార్డు చేసిర్రు. ప్రూఫ్ దొరకంగానే బడవేగాళ్ళ మెడసింకులు ఇరిసి పోలీస్ బండి ఎక్కించిర్రు. ఈడనే కాదు అంతటా ఇసొంటోళ్ళు బాగా ముప్పైరు. మంది ఉండే జాగాల్లో పోయినప్పుడు ఇసొంటి లత్కోరుగాళ్ళతోటి జాగ్రత్త ఉండాలి. ఆవారగాళ్ళకు ఆడదంటే కడుపులో కిచ్చి పడేయాలి అని అంటున్నారు పోకిరిగాళ్ళ పిచ్చి వేషాలు చూసేవాళ్ళు.
మందార పూలు బాగా పూస్తున్నాయండి. మంచినీళ్ళు పోంచుకుంటావా ఒక బొబ్బులు? మంచినీళ్ళు వచ్చినాయి,
తిండి ఎక్కువ తిన్నా సుత ఎప్పుడో అప్పుడు మోకాళ్ళ
ఏంది?
మంచినీళ్ళు వచ్చినాయి,
నొప్పులు ఖాయం. గట్లే టెక్నాలజీ ఎక్కువైనా సుత కాదు ఖాయం.
అయిపోయింది, అక్కడ ఉంది, అక్కడ పెట్టాలే.
టెక్నాలజీ మంచి కోసం కంటే చెడు కోసమే ఎక్కువ ఉపయోగపడుతుంది తెలుసా?
మంచినీళ్ళు వచ్చినాయి అంటున్నా.
ఏముందో టెక్నాలజీ తోటి
మంచినీళ్ళు
ఏం చేద్దామే?
చాలా ఫాయిదా ఉంది.
ఒక బొబ్బులు పోంచుకో అంటున్నా.
అసలు ఆ టెక్నాలజీ లేకపోతే నువ్వు ఆడ కూసుండి వార్తలు చదివితే మేము ఈడ కూసుండి చూసేటోళ్ళమా చెప్పు అని అంటారు కావచ్చు. కానీ యోగి ముచ్చట చూస్తే అవు టెక్నాలజీ తోటి నష్టమే ఎక్కువ ఉన్నది అని మీరు కూడా అంటారు పక్కా.
నీ అవ్వ పొట్టంతా పెయ్యంతా చెమటరాంగా చేతుల కష్టం చేస్తే మళ్ళా 1వ తారీఖు వచ్చేదాకా చేతుల రూపాయి కూడా ఉంటలేదు. ఆలతానో ఇళ్ళతానో చేయి దాచి బేబదులు తీసుకునుడే అవుతుంది.